వెల్కమ్ టు ఏటీఆర్ టీవీ తెలుగు వైజాగ్లో కిలేడి హానీ ట్రాప్ విశాఖపట్నంలో ఓ యువతి హానీ ట్రాప్ విషయం వెలుగులోకి వచ్చింది వైజాగ్ లో కిలేడి హనీ ట్రాప్ విశాఖపట్నంలో ఓ యువతి హనీ ట్రాప్ విషయం వెలుగులోకి వచ్చింది జాయ్ జెమిమా అనే యువతి ఎన్ఆర్ఐలు సంపన్న యువకులను టార్గెట్ చేసి హనీ ట్రాప్ చేస్తోందని వైజాగ్ సిపి శంకబ్రత బాగ్చి తెలిపారు వరణి ప్రేమ పేరుతో ముగ్గులోకి దింపి మత్తు పదార్థాలు ఇచ్చి న్యూట్ ఫోటోలు వీడియోలు రికార్డు చేసి కోట్ల రూపాయలు డబ్బులు బంగారం దోచుకుంటోందని చెప్పారు మీడియాతో ఆయన మాట్లాడుతూ ఈ కేసులో తెలుగు రాష్ట్రాల్లో బాధితులు ఉన్నారు అంతా పథకం ప్రకారం ముఠా ప్లాన్ చేస్తోంది నిందితురాలు జమీమాకు ముఠా శిక్షణ ఇచ్చింది ఎలా ట్రాక్ చేయాలి మత్తు ఎలా ప్రయోగించాలి వీడియోలు తీసి బ్లాక్మెయిల్ ఎలా చేయాలని నేర్పించారు అన్ని ఆధారాలను సేకరిస్తున్నామన్నారు ఓ బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి ఆమెను అరెస్ట్ చేసినట్లు తెలిపారు ఆ అబ్బాయి తల్లి వచ్చానండి నా అబ్బాయి తండ్రి దుబాయ్ లో ఉన్నారండి అబ్బాయి తల్లి వచ్చి మొత్తం ఈ విషయాన్ని చెప్పి ఏం చెప్పాడంటే ఆ అబ్బాయి అమ్మాయితో కలిసి వచ్చాడండి తల్లి తండ్రి కంప్లైంట్ చేయడానికి అంటే మీరు అర్థం చేసుకోండి అమ్మాయి అబ్బాయిని ఏ విధంగా గ్రీట్ లో పెట్టాడు అప్పటి వరకు అబ్బాయికి నడిపించారు మీరు మీ తల్లి తండ్రి గురించి పోలీస్కి పోయి చెప్పండి సిపి గారికి పోయి చెప్పండి తర్వాత లోపలికి వచ్చి మాట్లాడుతూ ఉంటే స్లోగా మత్తు పదార్థం ఏదో పెట్టారు ఆ ఇన్ఫ్లూరెన్స్ పోయిన పోయిన తర్వాత మొత్తం అతనికి అంత మెమరీ రిటర్న్ వచ్చి స్లోగా మొత్తం చెప్పాడు ఎలా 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 ఇదంతా చేసినా ఈ రోజు మనం పేపర్లో చదివాం కదా అంతా చెప్తే మేము వెంటనే కేసు రిజిస్టర్ చేయాలని ఆర్డర్ ఇచ్చాము తర్వాత ఈ విషయాన్ని తెలుసుకొని ఇంకొకరు వ్యక్తిని ముందుకు వచ్చారండి పంచపాలంలో అతన్ని కూడా అదే మాదిరిగా చాలా రోజులు ఇలాగే మత్తు పదార్థాలు ఇచ్చేసి మొత్తం డబ్బు లాక్కొని ఫ్యామిలీ నుండి దూరం చేసి ఇలాగే చేశారు ఇప్పుడు మాకు తెలుస్తుంది ఆ డ్యామ్ లో చాలా మంది ఉన్నారు వాళ్ళు ఇలాగే డబ్బు గల వ్యక్తులు ఎవరెవరు లైన్ ని గుర్తిస్తారు చేసి అమ్మాయిని వాళ్ళ దగ్గర పంపిస్తారు అమ్మాయి ఫస్ట్ ఏదో ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ ద్వారా ప్రయత్నం అవుతుంది లేకపోతే డైరెక్ట్ గా షాప్ దగ్గరికి వచ్చి మేము డిజిటల్ మార్కెటింగ్ చేస్తాం మీ ప్రొడక్ట్ బాగా మార్కెటింగ్ చేస్తామని ఆ ముసుగులో ముందుకు వస్తారండి వచ్చి తర్వాత స్లోగా ప్రేమించడం ఆ నటించడం స్టార్ట్ చేసి తర్వాత ఇంటికి తీసుకెళ్తారు తర్వాత ఫ్యామిలీ నుండి దూరం చేసి రెగ్యులర్ గా మత్తు పదార్థాలు ఇచ్చేసి ఫిజికల్ రిలేషన్షిప్ పెడతారు తర్వాత పుర్చిగా అమ్మాయి హెల్త్ వచ్చేస్తారు అబ్బాయి ఇలా చాలా కేసులు జరిగాయని నాకు తెలిసింది మేము ఒకటి కూడా వన్ బై వన్ బయటికి వస్తారని కొందరు భయపడుతున్నారు మా మర్యాద పోతుందని అంత జరిగిందని కానీ ఇద్దరు నిర్భయంగా ముందుకు వచ్చారని ఈ నేడిని మనం పట్టుకలిగాము ఈ నేడిని పట్టుకోకుండా ఉంటే ఇంకా ఎంతమంది వ్యక్తులను వ్యక్తులకు ఇక ఈమెయిల్ ద్వారా హామీ జరిగేది అది మేము ప్రివెంట్ చేయగలిగాము ఇప్పుడు కూడా ఇంక్రిమేటింగ్ డాక్యుమెంట్స్ ఇంక్ డిజిటల్ ఎవిడెన్స్ దొరికింది సో ఇదంతా మేము ఇప్పుడు విచారిస్తున్నాం ఎఫ్ఎస్ఎల్ కి పంపిస్తాం ఆ బ్యాంక్ లో కూడా ఇంకా ఎవరు ఉన్నారు ఈ అమ్మాయిలతో పాటు చేతలు కలిపి ఇలా మోసం చేస్తున్నారు ఎన్ని జీవితాలు నాశనం చేశారు ఇంకా చేయబోతున్నారు ఎన్ని ప్లాన్ చేశారు అంతా బయట వస్తుంది మేము బయటికి రాపర్ పరిస్థితి కొద్ది పాట అంటే వింటున్నాడు వాళ్ళే ఏమేం సార్ బయటికి రా ఇప్పుడు అందరికి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా నా పర్సనల్ కంటాక్ట్ నంబర్ అందరికి ఇచ్చాను మీరు నిర్మలంగా నాకు